VEMULAWADA పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో బుధవారం వసంత పంచమి వేడుకలు నిర్వహించారు. అనంతరం పాఠశాలలో 2024-25 సంవత్సరానికి గాను అడ్మిషన్లు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ సన్నిధి వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలకు జ్ఞానం కలుగుతుందని, సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుందన్నారు. అమ్మ కరుణతో సద్బుద్ధిని పొందుతారని, మేధస్సు, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫూర్ణ శక్తుల స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తారని వివరించారు. శరన్నవరాత్రులో మూలా నక్షత్రం రోజున సరస్వతి రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో శుద్ధ పంచమి తిథి నాట సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక ఆరాధనలు, విశేష పూజలు చేస్తారని వెల్లడించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కళ్యాణ్ కుమార్ మాట్లాడుతూ సరస్వతి అమ్మవారి దీవెనలు బాలబాలికలకు లభించాలని కోరుకున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Morning to everyone. Today we are celebrating Vasanta Panchami in our school. So many parents encouraging to this occasion. So many children has come to our school and they has taken Aksharabhyasam in our school, and we are very enjoy, and a lot of parents given big support to us. Thank you, thank you everyone.
Today is Vasanta Panchami. We have offered for admissions. So in big number our parents have come for this Aksharabhyasa, and approximately 100 admissions were done. We are very happy, and let this Goddess Saraswati bless on all the students. Thank you and happy Vasanta Panchami to all.